నెల్లూరు రెడ్ క్రాస్ జిల్లా కార్యాలయంలో తలసేమియా వ్యాధి బాధిత చిన్నారులకు మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సలు చేసేందుకు సంబంధించి హెచ్ఎల్ఏ వైద్య పరీక్షలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి సంకల్ప ఫౌండేషన్ మేనేజర్ అభిజిత్ వైద్యులు మోహన్ హాజరయ్యారు ఈ సందర్భంగా రెడ్ చేయాలని మాట్లాడుతూ ప్రజలకు సర్వే చేయాలన్న సంకల్పన జిల్లాలో రెడ్ గ్రాస్ ఆధ్వర్యంలో పదమూడు ప్రాజెక్టులు నిర్వహిస్తున్నామన్నారు అందులో తలసేమియా ప్రాజెక్టు కూడా ఒకటని ఈ ప్రాజెక్టు ద్వారా తలసేమియా బాధ్యత చిన్నారులకు రక్తం మార్పిడి సేవలలో భాగంగా ఏడాదికి పదిహేను వందల యూనిట్ల రక్తాన్ని రెడ్ క్రాస్ ఉచితంగా అందిస్తుందన్నారు అయితే తలసేమియా బాధ్యత చిన్నారులు వారి వైకల్యాన్ని అధిగమించి అందరూ చిన్నారుల్లో సాధారణ జీవితం గడపాలనే ఉద్దేశంతో సంకల్పం ఫౌండేషన్ సహకారంతో రెడ్ క్రాస్ ద్వారా వారికి ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలు ఖర్చు అయ్యే మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సను ఉచితంగా చేయిస్తున్నామని తెలిపారు సంబంధించి పదమూడు ప్రాజెక్ట్స్ రన్ అవుతాయి ప్రతి ప్రాజెక్టు కూడా ప్రజలకి ప్రధానంగా పేద ప్రజలకు అందుబాటులో సేవ చేసే ఆలోచనలో ప్రారంభం అందులో ప్రధానంగా తలసేమియా యూనిట్ ఈ తలసేమ్యా యూనిట్ అంటే అందరికీ తెలిసి ఉంటుంది పుట్టుక సంబంధమైనటువంటి సమస్యలతో వారికి ఆ తలసమ్యంలో ఈ సమస్య ఉండే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి కూడా జీవించినంత కాలం ప్రతి నెలా కూడా సుమారుగా ప్రతి నెల కూడా వారికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ రక్త మార్పులు చేస్తూ ఉంటారు అలా చేస్తూ ఉంటేనే వారికి జీవితం ఉంటుంది ఇలాంటి పరిస్థితుల్లో బ్లడ్ క్రాస్ ద్వారా వారందరికీ కూడా ఉచితంగా బ్లడ్ కాంప్డేట్స్ ఇవ్వడం బ్లడ్ ట్రాన్స్మిషన్స్ ఇవ్వడం వారికి భోజనాలు కానీ వారికి నిర్చం కానీ ఇవన్నింటినీ కూడా వారందరికీ కూడా ఉచితంగా చేయడం కూడా జరుగుతుంది అయితే రెగ్యులర్గా ఈ పిల్లల్ని ఫ్లడ్ ట్రాన్స్మిషన్ చేయడం చాలా కష్టసాధ్యం కూడా అవకాశం ఉంటుంది వారికి జీవితకాలం కూడా తగ్గే అవకాశం ఉంది మరి వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ క్యూర్ అంటే బోన్ మ్యారే ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి బోన్ మ్యారే ట్రాన్స్ప్లాంటేషన్కి సుమారుగా పాత లక్షల నుంచి నలభై లక్షల రూపాయల దాకా అటువంటివి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గడిచిన రెండు సంవత్సరాలలో పది మంది చిన్నారులకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి వారందరికీ కూడా మరో జన్మని ప్రసాదించడం కూడా ఒక అద్భుతమైన ఆ క్రమంలోనే మరలా హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ చేసి ఇంకొక పదిహేడు మందిని ప్లేస్ అవుట్ చేశాం అంటే వీరందరికీ కూడా బోన్ మ్యారోని డొనేట్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ మ్యాచ్ కావాలి అలా మ్యాచ్ అయితేనే మనం ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలం ఈ మ్యాచింగ్ కూడా మనకు సుమారుగా ఒక్కొక్క మ్యాచింగ్కి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది వాటి కూడా మనము ఉచితంగానే ఉంటాము అక్కడ సక్సెస్ అయిన వాళ్ళకి గవర్నమెంట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తాం అవి కూడా మనకు పది సక్సెస్ అయ్యి పిల్లలందరికీ మరో జీవితాన్ని ఇప్పుడు మరో పదిహేడు మందికి ఈ హిచల్ఏ మ్యాచింగ్ మ్యాచింగ్ అనేది జరిగింది అంటే వాళ్ళు కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి అర్హత సాధించినారు ఈ పదిహేడు మందికి కూడా మనం బోన్ మ్యారోట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయచ్చు అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇంకొక పదిహేను మందికి వెళ్ళి మనం హెచ్ఎల్ఏ మ్యాపింగ్ ఇన్ఫెస్ట్ చేస్తా అవి సక్సెస్ అయితే కూడా వాళ్ళని కూడా మనం బోర్ మ్యారోట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ప్రయత్నం ఈ క్రమంలో మనకి సంకల్ప ఫౌండేషన్ తరలి వచ్చింది ఈ బోర్న్ మ్యారోట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ మనము ఉచితంగా చేయించడంలో వారు చేస్తున్నటువంటి కోఆపరేషన్ మర్చిపోలేదు అయితే ఈ ప్రాజెక్టుని ముందుండి నడిపించడంలో మాకు కన్వీనర్గా ఉన్నటువంటి సిద్ధ మేడం కానీ కో గా ఉన్నటువంటి పర్వేన్ మేడం కానీ అలానే డాక్టర్ లవిత కానీ వీరందరూ కూడా వారు చేస్తున్నటువంటి సేవలు ఎప్పటికీ మర్చిపోలేదు అదేవిధంగా ఈ రక్త మార్పిడి చేస్తా ఉన్నప్పుడు సెకండ్ ఫ్లోర్లో బిల్డింగ్లో ఒక చిన్న రూమ్లో ఈ ప్రాసెస్ ఉంటే దాన్ని మేము గ్రౌండ్ ట్వంటీ బ్రెడ్ హాస్పిటల్ని తయారు చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ఒక టెంటీ బ్రెడ్ క్లినిక్ని ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా బ్లడ్ ట్రాన్స్మిషన్ చేసేలాగా మనం ఆ క్లినిక్ కింద మనము టిఫిఫుల్గా తయారు చేసుకుంటూ ఇది కూడా నేను వీటి అందరూ కూడా కష్టపడి ఈ కాలికి సంబంధించడం కూడా జరుగుతుంది అది తొందరగానే అది ఇవాన్షన్ కూడా జరుగుతుంది ఇలా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రెడ్ క్రాస్లో నాకు సర్వీస్ చేసే అవకాశం నేను దానికి చేయాలనుకుంటాను すご,ごい。